రేట్లు చెప్పట్లేదంట అని కామెంట్స్ పెడుతున్నారు చాలామంది. తొంభై ఐదు వేల నుంచి ఉంది స్టార్టింగ్ ప్రైస్. తొంభై ఐదు వేల నుంచి లక్ష డెబ్బై దాకా ఉంది మా దగ్గర ఉన్న ప్రైజ్. మీరు ఎవరైనా రావచ్చు, రెండు రోజులు ఉండి చూసుకొని ఏ దానాలు పెడుతున్నారు, ఏటి ఏ గడ్డి వేస్తున్నారు, ఆ ఒట్టి గడ్డి వేస్తున్నారా లేదా, పచ్చగడ్డి ఏ టైంకి వేస్తున్నారు, అవన్నీ మీరు చూసుకోవచ్చు. హాయ్ అండి, నమస్తే. రాంబో dairyfarm నుంచి మాట్లాడుతున్నాం. అలాగే నా పేరు వచ్చి రాజా, మా dairyfarm పేరు వచ్చి రాంబో dairyfarm అండి. అలాగే మా దగ్గర నాలుగు లోడ్లు దిగినాయండి, నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు సాల్తీలు దిగినాయి. మా దగ్గర ఆల్రెడీ పాతవి పది ఉన్నాయి, మొత్తం నలభై ఆరు సాల్తీలు ఉన్నాయండి. ఇందులో పది గేదెలు పాడి గేదెలు ఉన్నాయండి, మంచిగా ఉన్నాయండి. పూటకి ఎనిమిది లీటర్లు ఇచ్చి మూడు పూటలు పాలు చూపించి మరీ ఇస్తాం ఎవరికైనా సరే. రెడీగా ఉన్నాయి, డెలివరీ అయిపోయి. అందులో చాలా ఏడో ఎనిమిదో ఆడదోళ్ళతో కూడా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటరాలపల్లి గ్రామం అండి. అది ఎప్పుడూ చెప్తూనే ఉంటాను ఇదంతానా, కానీ కొత్తగా dairyfarm పెట్టుకున్న ఎవరైనా సరే మనం అప్లోడ్ చేసిన వీడియోని చూస్తే మళ్ళీ వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది కాబట్టి చెప్తున్నాను ఇవన్నీ. అలాగే ఇప్పుడు ప్రతి గేదె గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గేదెలు ఇప్పుడు మన దగ్గర ఉన్నది ప్యూర్ murra ఉన్నాయండి, A one quality number one. పూటకి తొమ్మిది లీటర్లు ఇచ్చి రోజుకి పద్దెనిమిది లీటర్లు అయ్యి ఉన్నాయండి. కెపాసిటీ ఎక్కువ ఇందులో. ఎవరైనా సరే మీకు అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి తీసుకోండి, అంతేగాని ఇక్కడ లోకల్ దళారులు ఎక్కువైపోయారు. వాళ్ళు మూడు గేదెలు నాలుగు గేదెలు మాయి మాయి తోలుకెళ్ళి కట్టుకొని వాళ్ళ డైరీ ఫామ్లు పేర్లు పెట్టి వాళ్ళ దగ్గర డైరీ ఫామ్లో గేదెలు ఉన్నాయని చెప్పి చాలామంది వీడియోలు అప్లోడ్ చేయడం, అప్లోడ్ చేసిన వీడియో చూసి వీళ్ళందరూ రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ వద్దండి, డైరెక్ట్గా రండి నా దగ్గరికి. ఐదు గేదెలు దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ నా దగ్గర. మీరంతా మీరు డైరెక్ట్గా వచ్చి నా దగ్గర తీసుకుంటే పది నుంచి ఇరవై వేల దాకా తగ్గించిస్తాను నేను ప్రతి సాల్తీ కాడ కూడా. అదే చెప్తున్నాను, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెలు దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. బర్రె విషయంలో ట్వంటీ ట్వంటీ డేస్ గ్యారంటీ. పాడి గేదె ఉంటే పాలు మూడు పూటలు పాలు పిండుకొని చూసుకోవచ్చు. చివుడు గేదె ఉంటే మైకి రొమ్ముకి ట్వంటీ డేస్ గ్యారంటీ ఉంటున్నాను. మా గేదె మేము తీసుకొని మళ్ళీ వేరే గేదె మీకు రిటర్న్ చేస్తాం, అదే క్వాలిటీ గల బర్రెని రిటర్న్ చేస్తాం మీకు. అలాగే మా దగ్గర ఎప్పుడు కూడా నలభై ఐదు నుంచి యాభై సాల్తీలు ఎప్పుడు ఉంటాయి మా డైరీలో. రెండు గేదెలు మూడు గేదెలు మెయింటైన్ చేయం మేము.
ఎప్పుడు నలభై ఐదు నుంచి యాభై శాలరీలు ఉంటాయి. అలాగే ఇప్పుడున్న బర్రెల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇదిగోండి, సెకండ్ యాక్టివేషన్ ఆరు పళ్ళ మీద ఉంది, ప్యూర్ murra, చిన్న రూపాయి రింగు. చూడండి వి షేపు, దీని క్వాలిటీ, దీని కలరు. నా దగ్గర ఉన్న క్వాలిటీ రాజమండ్రి పేరు చెప్పి ఏ డైరీ దగ్గర ఉండదండి. అలాగే రాజమండ్రి మీరు నా ద్వారా కావాలని ఎవరి ద్వారా వచ్చినా సరే నా గడప తొక్కాలి మీరు. ఎందుకంటే నా దగ్గర ఉన్న క్వాలిటీ గురించి ఎవరైనా బ్రో దళారులైనా సరే నా దగ్గర తీసుకురావాల్సిందే. ఆ క్వాలిటీ అలా మెయింటైన్ చేస్తాం మనం. చూడండి, ఆరు పళ్ళు మీద ఉంది, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు ఇస్తుంది. చూడండి క్వాలిటీ చూడండి, స్కిన్ క్వాలిటీ కానీ అట్టర్ క్వాలిటీ కానీ చాలా టాప్ లెవెల్లో ఉంటుంది దీనిది. ఇంకా దీనికి వయసు కూడా చాలా చిన్నదండి, సెకండ్ యాక్టివేషన్లో వచ్చేసింది. కానీ దీని వయసు అంతా కలిపి ఐదు సంవత్సరాల లోపల వయసు దీనిది. ఫుల్ క్వాలిటీ అండి. అలాగే ఇది కూడా చూడండి, ప్యూర్ murra అండి, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు అవుద్ది. చూడండి దాని బుర్ర క్వాలిటీ, చిన్ని రూపాయి రింగు. చూడండి వి షేపు, జెడ్ బ్లాక్ అన్నీ ఉంటాయండి. murra క్వాలిటీకి ఉండవలసినవి అన్నీ ఉంటాయి మన దగ్గర. ఏ వన్ క్వాలిటీ అండి, నెంబర్ వన్. చూడండి ఇది కూడా చూడండి, బూరీలో క్రాసింగ్ అండి. ఇది కొంచెం చిన్న తోక కొరస అంతే దీనికి. ఇది పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ అండి, పదహారు లీటర్లు ఇస్తాం మేము కోచింగ్, పదహారు లీటర్లు ఇస్తాం second lactation. A one quality అండి, నెంబర్ వన్. చూడండి ఇది కూడా సెకండ్ యాక్టివేషన్. ఇది డెలివరీ అవనాకే వన్ వీక్ పడుతుందండి, ఇది ఒక వారం పడుతుంది. murra ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు అవుతుంది. మంచి క్వాలిటీ బర్రె అండి. చూడండి ఇది కూడా చూడండి, ఇదిగోండి నాలుగు పళ్ళు వేసిందండి ఇది పడ్డ. చూడండి నాలుగే పళ్ళు వేసింది, ప్యూర్ murra అండి. బుర్ర చూపించి ప్యూర్ murra అండి, నాలుగు పళ్ళ మీద ఉంది. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అయిందండి తొలిచూరు మీద. ఇప్పుడు పద్దెనిమిది లీటర్లు అవుతుందండి. చూడండి బార్ కానీ ఆ టైప్ కానీ ఆ వి షేప్ కానీ కలర్ కానీ ఎక్కడ ఉండదండి క్వాలిటీ, నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇది. చూడండి ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషన్, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు అవుద్ది. చూడండి ఇది డెలివరీ అయిపోద్ది ఇంకా ఈ రోజు రేపు అని ఉంది. ఫుల్గా టైట్ అయిపోయింది అట్ర బుర్ర కూడా చూడండి, మంచి బ్లాక్ వి షేప్ అన్నీ ఉన్నాయి ఈ బరికి కూడా. చూడండి ఇది చూడండి, ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది ఇంక దీనికి. సెకండ్ యాక్టివేషనే ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. మంచి క్వాలిటీ అండి, నెంబర్ వన్. ఇది కూడా చూడండి ఒకసారి, ఇది సెకండ్ యాక్టివేషన్, ఇది టెన్ డేస్ టైం ఉంది దీనికి కూడా. చూడండి ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది సెకండ్ అండి ఇది కూడా. అది కూడా చూడండి pure Murrah A one quality. ఇది కూడా చూడండి, ఇది కూడా వన్ వీక్ టైం ఉంది. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. చిన్న బుర్ర అండి. చూడండి ఆరు పళ్ళ మీద ఉంది, పళ్ళు కూడా ఆరు పళ్ళు వేసింది. ఇది చూడండి ఇప్పుడే డెలివరీ అయింది. ఇది దూడ దున్నపిల్ల, సగం పాలు పిండేమండి, ఒక ఏడు లీటర్లు యూనిబాల్ తీసాం. దూడ దున్నపిల్ల చూడండి ఆరు పళ్ళ మీద ఉంది పెయ్య.
ఒక ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు అవుద్దండి. చూడండి దాన్ని రొమ్ము మూల కట్టడం ఎలా ఉందో, చిన్న మెత్తన సన్ను. ఎవరు తీసుకున్నా సరే చాలా లూజ్గా వచ్చేస్తాయి పాలు కూడా. మంచి హై క్వాలిటీ అండి. చూడండి ఇది కూడా చూడండి, ఇది కూడా బూరీలో కొంచెం క్రాసింగ్ అండి. చూడండి క్వాలిటీ ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. పదిహేను రోజులు టైం ఉందండి దీనికి. మంచి క్వాలిటీ గల బర్రండి, మంచి థర్డ్ యాక్చువేషన్ ఇది. క్వాలిటీ కూడా మంచి హై క్వాలిటీ అండి. ఎనిమిది ఎనిమిది పదహారు పక్కగా అవుద్ది, నెంబర్ వన్ అండి. చూడండి ఇవ్వండి, ఇది డెలివరీ అయ్యి మూడు రోజులు అవుతుందండి. ఇప్పుడు ప్రెజెంట్ మా దగ్గర ఎనిమిది ఎనిమిది అవుతుందండి. పొద్దున్న ఎనిమిది సాయంత్రం ఎనిమిది పదహారు లీటర్లు అవుతుందండి. చూడండి మంచి height, personality, size, high quality. చూడండి మొత్తం ఆరు పళ్ళ మీద ఉందండి, రెండే పడ్డది. చూడండి మంచి హై క్వాలిటీ అనమాట. క్వాలిటీలో కూడా నెంబర్ వన్. చూడండి మంచి సైజు, మొలుగు. ఇప్పుడు ఎనిమిది ఎనిమిది అవుతుందండి. మీరు నా దగ్గరకు వచ్చి మూడు పూట్ల పాలు చూసుకుని తోలుకెళ్ళచ్చు దీన్ని. పొద్దున్న ఎనిమిది సాయంత్రం ఎనిమిది. milk కూడా చూపిస్తాను ఇప్పుడు లైవ్లో milk చూపిస్తాను దీనికి. ఇది చూడండి, ఇది పేదోడిది pure Murrah A one quality. ఇది ఎనిమిది ఎనిమిది అవుతుందండి ప్రజెంట్. ఓ తొమ్మిది తొమ్మిది అవుతాయండి ఈ రెండు కూడా. ఇప్పుడు పేదోడండి దీన్ని, మంచి హై క్వాలిటీ అండి. చూడండి బ్లాక్ కానీ వీ షేప్ కానీ ముర్రాలో ఎవరైనా సరే అనుభవం ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చుకుంటే మీరు మా దగ్గరికి క్వాలిటీ అన్నది ఎంచుతారు. మంచి హై క్వాలిటీ అండి. చూడండి ఇప్పుడు ఎనిమిది ఎనిమిది అవుతుంది. ఇప్పుడు లైవ్లో చూపిస్తాను, ఈ దీని పాలు కూడా చూపిస్తాను. దీని అయితే పేదోడ మంచి హై క్వాలిటీ అండి. ఈ డెలివరీ అయ్యి చూడండి ఇంకా మలుగులు కూడా బిగలేదు వీటికి. డెలివరీ అయ్యి ఇంకా మూడేసి మూడు రోజులు అవుతుంది అంతే అండి. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మాత్రం నొరకతోని ఏడున్నర ఎనిమిది లీటర్ల దగ్గర అవుతున్నాయి. ఇప్పుడు లైవ్ milk చూపిస్తాను మీకు. చూడండి థర్డ్ యాక్టివేషన్ ఇది ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. మంచి హై క్వాలిటీ అండి. ఏదైనా సరే మీరు చూడదని తీసుకుంటే ఇరవై రోజులు గ్యారంటీ అండి. మీరు milk కోసం కూడా భయపడొద్దు. మేము చెప్పిన దాంట్లో ఒక అర లీటర్ లీటర్ తగ్గుతుంది కానీ అంత మించి తగ్గదు. ఒకవేళ అంత మించి తగ్గితే గేదెకి గేదె వాపస్ ఇస్తాం మేము. ఇదిగో చూడండి, ఇది కూడా జున్ను పాలు. ఇది జున్ను పాలు అండి. దూడ పేదోడ తింది. ఇది ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. ఇప్పుడు ప్రజెంట్ ఒక ఆరు లీటర్లు ఉంటున్నాయండి. దీన్ని కూడా లైవ్లో milk చూపిస్తున్నాం. చూడండి ఇవన్నీ కూడా చూడియే మొత్తం లోడ్ లోడ్ అంతా కూడా ఇప్పుడు యాభై సార్లు దగ్గర ఉన్నాయండి మొత్తం. ఇవి పాకల్లోని వీటిలోని బయట ఈ మూడు కూడా చూడియండి, సెకండ్ యాక్టివేషన్. అలాగే రేట్ల విషయానికి వచ్చి రేట్లు చెప్పట్లేదంట అని కామెంట్స్ పెడుతున్నారు చాలా మంది. రేట్లు చెప్పడానికి కారణం ఒకటి ఉందండి. నేను రేట్ చెప్పానంటే మీరు డైరెక్ట్గా వస్తే ఆ రేటుకి మీకు వస్తుంది. కానీ ఆ రేటు నేను చెప్పిన రేటు ఉన్న రేటు బర్రె రేటు నేను చెప్తున్నాను. ఎవరైనా అదే దళారిని తీసుకొచ్చి అదే రేటుకి అమ్మంటే ఎవరైనా అవ్వట్లేదండి. అందుకని నేను చెప్పట్లేదు రేటు ఏది కూడా. అయితే మా దగ్గర ప్రజెంట్ ఇప్పుడున్న సరుకు మా దగ్గర ఏదైతే ఉందో లోడ్లో అదే సరుకు గురించి చెప్తాం మేము. అంతేగాని లేని సరుకు గురించి మేము చెప్పం. దళారులాగా లేని గేదెలు వీడియో పెట్టి ఆ వీడియోలో ఉన్న గేదెల్ని ఉన్నాయని చెప్పి రమ్మనడం అటువంటిది ఏముండదండి. మా దగ్గర లోడ్ వస్తే అప్లోడ్ చేస్తాం యూట్యూబ్లో. లోడ్ రాకపోతే ఉంటాం అంతే. ఎప్పుడు ఉంటుంది మా దగ్గర యాభై గేదె ఎప్పుడు ఉంటుంది. మేము ఆల్రెడీ మేము సేల్ చేయడమే యూట్యూబ్ ద్వారా సేల్ చేయాల్సిన అవసరం లేదు. లోకల్లోనే యాభై ఆటలు అమ్ముతాం మేము వారానికి. అలాగే మా దగ్గర సెకండ్ యాక్టివేషన్ థర్డ్ యాక్టివేషన్ ఉంటుంది, ఫస్ట్ యాక్టివేషన్ గట్టా ఉండదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ లోడ్లో ఉన్న సరుకు అయితే మా దగ్గర తొంభై ఐదు వేల నుంచి ఉంది స్టార్టింగ్ ప్రైస్. తొంభై ఐదు వేల నుంచి లక్ష డెబ్బై దాకా ఉంది మా దగ్గర ఉన్న ప్రైజ్. తొంభై ఐదు వేల నుంచి లక్ష డెబ్బై దాకా లక్ష డెబ్బై దాకా ఉంది మా దగ్గర ఉన్న ప్రైజ్. అందులో మీకు నచ్చిన దాన్ని బట్టి ఉంటుంది, మీరు తీసుకునే క్వాలిటీని బట్టి ఉంటుంది. అంతేగాని ప్రతిదానికి లక్ష యాభై లక్ష నలభై ఇమ్మని మేము అనం, మీరు కూడా ఎవరు కదా, దాని క్వాలిటీని బట్టి మీరు రేట్ ఇస్తారు ఏదైనా సరే. మాకైతే ఇంకోసారి చెప్తున్నాను, మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి మాది. మళ్ళీ చెప్తున్నాను మీకు, ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెలు దాటిని తీసుకుంటే రాష్ట్రంలో ఎక్కడైనా ఫ్రీ. అదే మొన్న కర్ణాటక నుంచి వచ్చి ఐదు ఆటలు తీసుకున్నారు, ట్రాన్స్పోర్ట్ నేనే పెట్టుకున్నాను. ముప్పై ఐదు వేలు ఎంత అయింది ట్రాన్స్పోర్ట్, వాళ్ళని అడగలేదు, బండి నేనే పెట్టి పంపించాను. మరి బర్రెలు వెళ్ళాక కూడా ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి వారం రోజులకి నేను ఫోన్ చేస్తూనే ఉంటాను. అంతేగాని దళారులాగా బండి వెళ్ళింది ఇక్కడ నుంచి గేదెలు ఎక్కించిన తర్వాత మళ్ళీ స్విచ్ ఆఫ్లోకి వెళ్ళిపోతే వాళ్ళ నెంబర్లో నాది అలా ఉండదు, నాది ఓన్ ఫాము. మీరు ఎవరైనా రావచ్చు, రెండు రోజులు ఉండి చూసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి కొనుక్కోవచ్చు, దానికి కూడా ఇబ్బంది ఏమి ఉండదు. అంతేగాని మీరు వచ్చారు కదా కొనేవాళ్ళు కాదని చెప్పి బయటికి పంపించి పని ఏమి ఉండదు. మా దగ్గర రూమ్ అది అక్కడే ఉంటుంది. అగో మేపి గడ్డి, పచ్చగడ్డి, ఇగో దానాలు, ఇగో ఒట్టిగడ్డి ఇక్కడ ఉంటుంది. మొత్తం అంతా ఇక్కడే ఉంటుంది మా డైరీలో, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ బర్రెల కోసం ఎవరైనా వచ్చినా సరే తీసుకోవచ్చు, ఇక్కడ ఉండి తీసుకోవచ్చు. రూమ్ అదిగో వేరే ఎదురుకుంటా రూమ్ ఉంటుంది. మీ దగ్గర గేదెలు ఏ దానాలు పెడుతున్నారు, ఏటి ఏ గడ్డి వేస్తున్నారు, ఆ ఒట్టిగడ్డి వేస్తున్నారా లేదా, పచ్చగడ్డి ఏ టైంకి వేస్తున్నారు, అవన్నీ మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే రూమ్ కూడా దూరంగా లేదు, డైరీ ఎదురుకుంటేనే ఉంది రూమ్ కూడా, ఎక్కువ దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడు కూడా నా దగ్గర నలభై ఐదు నుంచి యాభై సాలితీలు ఉంటాయి. మీకు నచ్చింది నచ్చింది ఎంచుకొని తీసుకోవచ్చు. పది గేదెలు తీసుకుంటే మా ట్రాన్స్పోర్టు నెక్స్ట్ సాలరీ కూడా పది నుంచి పదిహేను ఇరవై దాకా తగ్గించి నేనే నేనే ఎక్స్ప్లెయిన్ నేనే ఇస్తాను. నెక్స్ట్ ఇంకోటి, కొత్తగా dairyfarm పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఉన్నా ఏదైనా డౌట్లు వస్తే ఫోన్ చేయండి. ఎందుకంటే మాది మూడు జనరేషన్ల నుంచి జరుగుతుంది ఈ డైరీ. మా తాతయ్య గారు అయిపోయారు, మా నాన్నగారు అయిపోయారు, నెక్స్ట్ నా జనరేషన్లో వచ్చింది. మూడు జనరేషన్లో ఉంది ఈ డైరీ. నలభై సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నాం ఈ డైరీని మేము ఎవరైనా సరే. అంతేగాని లాలు dairyfarm లేని మాటలు విని ఆ గేదె ఏదో తెలియదు, దూడ ఏదో తెలియదు, వాళ్ళ మాటలు విని మీరు వచ్చేస్తున్నారు ఇక్కడికి. వచ్చేసి ఏ గేదెలు ఏ గేదెలు ఈ లక్ష పాతికి కొన్నామంటే నాలుగు లీటర్లు మూడు లీటర్లు, లక్ష పాతికి వేలకి నాలుగు లీటర్లు మూడు లీటర్లు ఎందుకు అవుతాయి, ఏడు ఎనిమిది లీటర్లు పాలు ఇచ్చి గేదెలు వస్తాయి. ఇది ఎలా వస్తాయి? డైరెక్ట్గా డైరీ ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చి తీసుకోండి. ఆ డైరీ ఉన్నదా లేదా అని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీరు డైరెక్ట్గా ఫోన్ చేసినప్పుడు వీడియో కాల్లో చూపించమనండి. నేను వీడియోలో పెట్టుకుని ప్రతి పని కూడా మీకు వీడియో కాల్లో చూపిస్తాను వెంటనే. మీరు ఇప్పుడు ఈ రోజు మేము వీడియో తీస్తాం, రేపు అప్లోడ్ చేయొచ్చు, ఎల్లుండి అప్లోడ్ చేయొచ్చు. ఈ బర్రెలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏదైనా సరే మీకు వీడియోలో అప్లోడ్ చేయ అప్లోడ్ అయిన గేదెని విడివిడిగా తీసి వీడియో పెట్టగలం మేము. ఎందుకంటే ఆ బర్రె మా దగ్గర ఉంటుంది కాబట్టి అదే వీడియోలో అప్లోడ్ చేస్తాం కాబట్టి. అంతేగాని దళారుల దగ్గర ఉన్న గేదెలు ఇప్పుడు కాదు, ఎప్పుడెప్పుడో రెండే సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆ గేదెలు తరుపులు కూడా వచ్చేసి ఉంటాయి. అవి పెడతారో మీకు అట్రాక్షన్ కోసం. ఆ గేదెలు కూడా మాయే అయ్యి ఉంటాయి, వాళ్ళ దగ్గర ఏమి ఉండవు, ఉత్తి మనుషులు ఉంటారో. మీకు మాకు కమిషన్ గురించి వస్తారు అంతే వాళ్ళు. అంతేగాని వాళ్ళకి డైరీ డైరీ విషయం గురించి విజిట్ చేయలేదు, వాళ్ళ డైరీ గురించి తెలియదు, గేదె గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేరు, గేదెకి ఏ కంప్లైంట్ వచ్చినా చెప్పలేరు కూడా వాళ్ళు.
గేదె గురించి ఏమైనా కంప్లైంట్ వచ్చిందని నువ్వు ఫోన్ చేస్తే ఒకసారి మాట్లాడితే రెండోసారి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారంట. నేను అది చూసుకోండి. నా దగ్గర కాకపోయినా డైరీ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అనుభవం ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి గేదెలు తీసుకోండి. అంతేగాని డైరీ లేని వాళ్ళ దగ్గర మాత్రం రావద్దు. ఒకవేళ మీకు ఈ రాజమండ్రి పరిధిలో ఎవరి గురించి అయినా కూడా మీరు తెలుసుకోవాలని ఉద్దేశం ఉంటే పర్లేదు, నేను చెప్తాను. టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా దగ్గరే తీసుకోమని నేను అన్నాను. క్వాలిటీ ఎలా ఉంటుంది, ఈ క్వాలిటీని తీసుకోండి. ఎక్కడికి వెళ్ళినా క్వాలిటీ రేట్ ఉంటుంది, అది నేనే చెప్తాను. క్వాలిటీ లేని తక్కువ రేట్ ఉంటుంది. ఇది ఇది సెకండ్ క్వాలిటీ ఉంటుంది ముర్రాలో, ఇది తక్కువ రేటుకి వస్తుంది, తొంభై ఐదు వేలకు వస్తుంది బర్రె. అది సెకండ్ క్వాలిటీ, అది తొంభై ఐదు వేలకు వస్తుంది. అలా అది థర్డ్ క్వాలిటీ, ఇది తక్కువకి వస్తుంది. తక్కువకి వచ్చి ఉంటాయి మా దగ్గర. అయితే ఎనభై వేలకి డెబ్బై వేలకి దళారులు చాలామంది పెడుతున్నారు వీడియోలు. అవన్నీ ఉత్తు మాటలు. వాళ్ళ మాటలు వీళ్ళు మాత్రం అస్సలు రావద్దు, అవన్నీ తప్పుడు మాటలు. మిమ్మల్ని తీసుకొచ్చి అరుగు పెంతాం అలాగే అని కొంతమంది అంటారు. ఆ డబ్బులు ఇప్పించేస్తారు, వెళ్ళిపోతారు. మిగతా డబ్బులు కట్టి మీరు తోలుకెళ్ళవలసి ఉంటుంది, ఈ డబ్బులు వదులుకోలేక. అవన్నీ జరుగుతుంటాయి. అవన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా, ఆన్లైన్ వ్యాపారం అన్నది చాలా జాగ్రత్తగా నమ్మకంతో కూడి ఉన్నది. అందుకనే డైరీ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, నా దగ్గరికి రమ్మని నిన్ను అన్ను. డైరీ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి చూసుకోండి, ఒక రోజు ఉండండి, ఆ తెలిసిపోద్ది మనిషి వ్యక్తిత్వం ఏంటో బర్రీ కెపాసిటీ ఏంటో తెలిసిపోద్ది ఒక రోజు ఉండి చూసుకుంటే మనం. అదే చెప్తున్నాను మీకు, మళ్ళీ చెప్తున్నాను. మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం మాది. నా పేరు రాజా, డైరీ పేరు నాన్నగారి నాన్నగారి పేరు మీద ఉంటుంది, రాంబో dairyfarm. మళ్ళీ చెప్తున్నాను మీకు, ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు కేజీలు దాటిని తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. మా లెటర్ కూడా రాసి లెటర్ పెట్టి కూడా రాసిస్తాం మేము. ఎక్కడ పోలీసులు కూడా మీకు ఆపరు, లెటర్ పెట్టి రాసిస్తాం. రహదారి లెటర్ పెట్టి కూడా రాసిస్తాం, అది కూడా ఉంటుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.